కువైట్లో సాల్మియా సిటీ సెంటర్ పోతాను. రాజస్థాన్తో రచ్చ రచ్చ చేయడానికి పోతాను. అంటే చిన్న రచ్చ కాదులే. కువైట్లో షాల్మియాలో సిటీ సెంటర్ కాడ నేను పనిచేసేదానికి పోయే కాడికి ఆడికి పోయి ఇప్పుడు రాజస్థాన్తో రచ్చ రచ్చ చేయాలని చెప్పి పోతాను. ఒకసారి చూ.
ఇదేనబ్బా మా రచ్చ రాజస్థాన్లతో వచ్చినాం. rajastan కాడికి ఇక్కడ సిటీ సెంటర్లో మా సార్ వాళ్ళది గవ్వ అదే కాఫీ కేఫ్ తయారు చేస్తారు అన్నమాట. మొత్తము రీమోడలింగ్ చేస్తారు. ఈ రీమోడలింగ్ చేసేటప్పుడు వీళ్ళ కాడికి వచ్చి రచ్చ ఇదే. ఏం మాట్లాడినా కానీ ఏ నువ్వు జాగ్రత్తగా ఉండు అంటాడు ఈ మనిషి. ఈ మనిషి ముదిరు. అందరం కూర్చొని ఇప్పుడు సమూనాలు తెచ్చుకొని, అయ్యే బా సమూనాలు అంటాడా, శాండ్విచ్లు శాండ్విచ్లు తెచ్చుకొని గుడ్డు శాండ్విచ్లు మటన్ శాండ్విచ్లు రెండు తెచ్చుకుని లేదు, అందులో పెప్సీలు ఏం తెచ్చుకొని ప్రశాంతంగా ఒక టేబుల్ మీద కూర్చొని మా కేఫ్లోనే కూర్చొని తింటా ఈ రచ్చ చేసుకుంటాను అనమాట. చిన్న రచ్చ కాదులే మాకు. ఎప్పుడు వచ్చినా కానీ తన మన అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కలిసి మెలిసి ఈడే అంత హ్యాపీగా ఉంటాం అన్నమాట. కుటుంబం మాదిరి ఉంటాం అనమాట ఈడ మేము. వీళ్ళ కాడికి వచ్చినప్పుడు ఎప్పుడే వచ్చినా కానీ రచ్చ మాదిరి మా మనిషి పెద్ద మనిషితో మాత్రం రచ్చ రచ్చగా లేపుతాం అనమాట. అందరం కలిసి ముగ్గురం రచ్చ రచ్చ లేపుతూ ఉంటాం నేను నేను.